ఓకే అండి, టమాటో కెచప్తో టేస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర మైనీస్ ఉంటే మైనీస్తో కూడా టేస్ట్ చేయొచ్చు. ఆయిల్కి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువ ఇరుకుగా వేయొద్దు, కొంచెం ఫ్రీగా ఉండేలాగానే చూసుకోండి. సిక్స్ పీసెస్ తీసుకున్నాం, త్రీ ఒకసారి త్రీ ఇంకో బ్యాచ్ కింద వేసి ఫ్రై చేసుకుందాం. Low to medium flame sorry sorry అండి, లో టు మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
Go to medium flame on లో
లో ఆయన అంతే డిస్టర్బ్ చేస్తున్నాను. ఓకే అండి, మనమైతే KFC చేసుకోవడానికి చికెన్ అయితే తీసుకున్నాము, స్కిన్లెస్ తీసుకున్నాము. దీనికి లెగ్ పీసెస్ కానీ ఇలాంటి పీసెస్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టేశాను నేను చికెన్ అయితే. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. నిమ్మకాయ అయితే మీడియం సైజ్ది ఒకటి ఫుల్గా నిమ్మరసం అయితే వేసేసేయండి. చాలా రోజుల నుండి అడుగుతున్నారు మా పిల్లలు KFC KFC అని. మామూలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అసలు చేయలేదు. హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం చికెన్ పాప్కార్న్ అని KFC అని చాలా చేసేది. అప్పుడప్పుడు వాళ్ళ నాన్న బయట తీసుకెళ్ళి కూడా తినిపించేది అనమాట. ఆర్డర్ కూడా చేసుకున్నారు ఒకసారి, ఒకే ఒకసారి ఆర్డర్ చేశారు. ఇంకా మామూలు టైంలో అయితే బయటికి వెళ్ళి తినేవాళ్ళు.
ఎప్పుడంటే షూటింగ్స్ అటు అట్లా వెళ్ళేట వచ్చినప్పుడు అక్కడ డామినోస్, పిజ్జా హట్ ఇవి ఉండే డౌన్లో, కింద జూబ్లీహిల్స్ డౌన్లో అప్పుడప్పుడు అక్కడ కూర్చొని తినిపించేది పిజ్జాలు.
స్నాక్స్ తినేవా అది. నెక్స్ట్ మిరియాల పొడి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీ, కాకపోతే చాలా తక్కువ ఇంట్లో చేసుకోవడం.
కానీ ఈ KFC అనేది పెద్ద స్టోరీ, చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ ఉంది, అందరికి చాలామందికి తెలిసే ఉంటుంది.
KFC అతనికి నిమ్మరసం వేసాను, కొంచెం మిరియాల పొడి వేసాను. చికెన్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ పిండిలో కూడా వేస్తాం మనము. ఇది ముక్క టేస్టీగా ఉండడం కోసం ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూను కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్, చిన్న స్పూన్ తోటి. ఈజీ ప్రాసెసే కానీ టైం ఎక్కువ ఇవ్వాలి. మెయిన్గా కూల్ వాటర్ ఉండాలి, మైదా, కార్న్ఫ్లోరు, సాసెస్ ఏం లేకపోయినా పర్లేదు. కాకపోతే నేను సోయా సాస్ వేస్తున్నాను, నా దగ్గర ఉంది ఆల్రెడీ. ఇది వేయకపోయినా పర్లేదు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక స్పూన్ మాత్రం సోయా సాస్. ఉప్పు వేసాము, కారం వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అలాగే లెమన్ జ్యూస్ కూడా వేసాము. నెక్స్ట్ సోయా సాస్ వేసాము, మిరియాల పొడి వేసాము. ఇదంతా కూడా బాగా కలిపేసి చికెన్కి బాగా పట్టేలాగా కలపాలి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మిక్స్ చేసి దీన్నైతే పక్కన పెట్టుకోవాలి. మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా బాగా పట్టాలి. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. కొంతమంది పెరుగులో కూడా నానబెడతారు, అట్లయితే అసలు అంత మాకైతే తినబుద్ధి అవ్వదు, అంత టేస్టీగా ఉండవు. ఇలా బాగా మిక్స్ చేసి, ఇంకోటి ఏంటంటే స్కిన్లెస్ తీసుకోవచ్చు, స్కిన్ కూడా తీసుకోవచ్చు. స్కిన్ తీసుకుంటే ఇంకొంచెం మనకి లేయర్స్ లాగా ఇట్లా వస్తూ ఉంటుంది, కానీ నాకైతే ఈ రెసిపీకి మాత్రం స్కిన్లెస్సే బాగుంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి చికెన్కి, లెగ్ పీసెస్ కూడాను. చూసారా, రెండు వైపులా పెట్టాము. పిండి అంతా మంచి లోపలికి వెళ్ళి ఆయిల్ కూడా లోపలికి వెళ్ళి క్రిస్పీగా అవుతుంది. లోపల పచ్చిదనం లేకుండా మంచిగా ఉడుకుతుంది అనమాట. అన్ని పీసెస్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో పెట్టుకోవచ్చు, మాకైతే ఓవెన్ లేదు, నేను డీప్ ఫ్రై చేయాలి ఇంకా. ఓకే అండి, మొత్తం అయితే కలిపేసాను బాగా. దీనైతే ఒక half an hour one hour మీకు టైం ఉంటే నైట్ టైం కలిపి మార్నింగ్ కూడా చేసేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ కలిపి పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇచ్చేసేయచ్చు, వేడివేడిగా చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, మనమైతే మనం చికెన్ అవన్నీ కలిపేసి పెట్టాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక కప్ అయితే మైదా తీసుకోవాలి. దీనికి కంపల్సరీ మైదా అయితే యూజ్ చేయాల్సిందే. మనం తీసుకున్న పీసెస్కి కరెక్ట్గా ఒక కప్పు సరిపోతుంది. మైదాతో పాటు కార్న్ఫ్లోర్ కూడా, మనకి మొక్కజొన్న పిండి కూడా యాడ్ చేసుకోవాలి అరకప్పు. లేదంటే మైదా రెండు కప్పులు తీసుకుంటే ఒక కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను కాబట్టి అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తాను. చూడండి, పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాను, అయిపోవడానికి వచ్చేసింది. ఇదొక అరకప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగానే ఉండాలి పిండి, ఎందుకంటే సరిపోలేదు అనుకోండి పీసెస్ అన్నీ మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఓకే, కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత సేమ్ చికెన్లో ఏమైతే వేసామో మనం ఈ పిండిలో కూడా అదే వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే దీంట్లో మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో వాటర్ ఏం మిక్స్ చేయొద్దు. కార్న్ఫ్లోరు, మైదా, మనం వేసిన మసాలాలన్నీ కూడాను బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకే అండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ చూసారా, మొత్తం అంతా అట్లా అయిపోయింది. మొత్తం వాటర్ కూడా వచ్చేసినాయి, సాల్ట్ వేసాం కదా, మొత్తం పేరుకుపోయింది. మన పిండి కూడా రెడీగా ఉంది. అలాగే నేను ఒక టూ గ్లాసెస్ అయితే ఐస్ వాటర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూడండి ఎలా అయిపోయాయి, ఇంకొంచెం అయితే ఐస్ లాగా అయ్యాయి. ఇవి ఒక బౌల్లో తీసుకోవాలి. మెయిన్ ఈ రెసిపీకి మాత్రం కూల్ వాటర్ ఉండాల్సిందే, ఎంత కూల్గా ఉంటే అంత బాగా వస్తుంది అనమాట. ఫస్ట్ మనం లెగ్ పీస్ ఉంది కదా, దీన్ని కొంచెం మళ్ళీ ఒకసారి బాగా మసాలా అంతా మిక్స్ చేసుకొని ఇలా లోపలికి పోయేంత వరకు ఇలా ముక్కను బాగా మసాజ్ చేయాలి. నెక్స్ట్ మనం పిండి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఓకే అండి, ఇలా పిండిలో వేసేసిన తర్వాత పిండిలో బాగా మి మిక్స్ చేయాలి. దీన్ని దొర్లించాలన్నమాట. ఈ లోపల వరకు కూడా పిండి బాగా వెళ్ళాలి. అప్పుడే మనకి ఎంత పిండి అంత ఎక్కువ పడితే అంత క్రిస్పీగా ఉంటుంది. అలాగని రెండు మూడు సార్లు కోటింగ్ చేయొద్దు, పిండి పిండిగా ఉంటుంది, లోపల పీస్ అయితే ఉడకదు. చూడండి మొత్తం ఇలా ఇలా ప్రెస్ చేస్తూ చేయాలి. నేను ఒకసారి చికెన్ పాప్కార్న్ చేశాను, బాగా నచ్చింది వీళ్ళకి. ఇంకా మళ్ళీ అదే చేస్తే ఏం బాగుంటుందని KFC చేస్తున్నాం అనమాట. ఇలాగా బాగా కోట్ అయిన తర్వాత దీన్ని పిండి బాగా కోట్ చేసిన తర్వాత మనం ఐస్ వాటర్ తీసుకున్నాం కదా, దీంట్లో పెట్టేసేయాలి. ఒక వన్ సెకండ్ అయితే సరిపోతుంది. ఓకే అండి, ఒక వన్ మినిట్ అయితే అయిపోయింది. స్లోగా తీసేసి మళ్ళీ ఒకసారి సెకండ్ టైం మళ్ళీ పిండిలో డిప్ చేసుకోవాలి. సెకండ్ టైం పిండి బాగా కోట్ చేసిన తర్వాత ఇలా పైన ఇంకా ఎక్స్ట్రా ఏదైనా పిండి ఉంటే కనుక అంతే, పోయేంత వరకు ఇలా షేక్ చేసి సరిపోద్ది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని సేమ్ అన్నీ కూడాను ఇదే విధంగా చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆయిల్ కూడా పెట్టేశాను, అది కూడా హీట్ అవుతుంది. ఎక్కువ హీట్ అవ్వద్దు, అలాగని మరీ నార్మల్గా అంటే నార్మల్గా ఉండాలన్నమాట. ఓకే అండి, నేనైతే రెడీ చేసి పెట్టేశాను. మరీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం కొన్ని కొన్నిగా చేసుకొని వెంట వెంటనే మనం ఇలా కోట్ చేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఆయిల్కి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువ ఇరుకుగా వేయద్దు, కొంచెం ఫ్రీగా ఉండేలాగానే చూసుకోండి. సిక్స్ పీసెస్ తీసుకున్నాం, త్రీ ఒకసారి త్రీ ఇంకో బ్యాచ్ కింద వేసి ఫ్రై చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్ వే <coughs> సారీ
లో టు మీడియం ఫ్లేమా?
<coughs> సారీ అండి, లో టు మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
లోతా?
లో మా ఆయన అంతే డిస్టర్బ్ చేస్తాడు నన్ను, దగ్గు వస్తున్నా సరే.
నేను చేసిందా? నువ్వు డిస్టర్బ్ అయ్యి దగ్గు వచ్చి అసలు నేను నన్ను మాట్లాడినా
దగ్గుతుంటే ఇంకెందుకు కామెడీ చేస్తారు ఇంకెక్కువ.
ఏదో అన్నావు అని. తీయదనం జ్ఞానంటే గొప్పదనం.
మీరు క్రియేట్ చేశారా?
ఎస్.
ఓకే అండి, ఫ్రై అయిపోయింది. మంచి కలర్ వచ్చిన తర్వాత మనకైతే ఇంకా ఆయిల్ అయితే పీల్చామన్నమాట. చూస్తేనే కలర్ అలవా సారీ అండి వెయిట్ ఉంది, చూస్తేనే కలర్ తెలిసిపోతుంది. అంటే ఇవి కొంచెం వైట్గానే ఉంటాయి. చూసారు ఎంత బాగున్నాయో. ఓకే,
స్మెల్ మాత్రం అదిరిపోయింది.
ప్లేట్లో తీసుకుంటున్నాను. ఓకే అండి, ఒక బ్యాచ్ అయితే ఫ్రై అయిపోయింది. ఇది నెక్స్ట్ బ్యాచ్ అనమాట. ఓకే అండి, రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్దాం ఎలా ఉన్నాయి అనేది. ఓకే అండి, టమాటో కెచప్తో టేస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర మైనీస్ ఉంటే మైనీస్తో కూడా టేస్ట్ చేయొచ్చు. ఎలా ఉంది టేస్ట్ అనేది అయితే చూసి మీకు చెప్తాను. సూపర్ టేస్టీగా ఉంది. పొగలు పొగలు వస్తుంది చూడండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి, తినేయాల్సిందే. ఓకే అండి, టమాటో కెచప్తో టేస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర మైనీస్ ఉంటే మైనీస్తో కూడా టేస్ట్ చేయొచ్చు. ఎలా ఉంది టేస్ట్ అనేది అయితే చూసి మీకు చెప్తాను. మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు.
అంటే ఫస్ట్ మనం జామ్లో చి జామ్ అంటున్నా సాస్లో ముంచుకుంటే దీని టేస్ట్ ఎట్లా తెలుస్తుంది. ఫస్ట్ దీని టేస్ట్ చూసి దాని తర్వాత వేరే టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంది టేస్ట్. ఇలా ఉత్తిగా బాగుంది. ఒకసారి మనం దీంట్లో టమాటా కెచప్లో కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. ఏదో KFC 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 అంటే ఎందుకు అనుకున్నాను నేను. అంటే ఎక్కువ తినలే KFC ఎప్పుడు ఎక్కువ, బయట కూడా ఎప్పుడో ఒక్కసారి తిన్నా. ఇంకా దీంట్లో ఇంకా సూపర్ ఉంది. అయిపోయింది కూడా. మా అమ్మ చూస్తుంది వస్తుంది ఉన్నాయిలే, నువ్వు కూడా తిందు మొత్తం తినకు మళ్ళా దీవెన బాబు దీవెనమ్మ కొంచెం.
వాళ్ళ కోసమే చేసా. టైము ఫైవ్ అయింది ఈవినింగ్.
ఓకే అండి, thank you thank you so much for watching. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. మీకు నచ్చితే కనుక లై లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్ అందరికీ
కాలిందా? కొరుక్కున్నారా?
కాలంగా కోరుకున్నా
ఈయనకి రోజు ఇది అలవాట్లేండి, మీరే పట్టించుకోవద్దు.
షేర్ చేయండి. Thank you thank you so much. Bye.
Bye.